హలో అండి, హాయ్ అందరికీ, welcome back to our channel. అందరు ఎట్లున్నారు, బాగున్నారా? ఇవాళ మన టాపిక్ ఏంటి అంటే డెలివరీ దగ్గర ఉన్న వాళ్ళు ప్రెగ్నెంట్ ఉమెన్స్ కి ఏంటి అంటే బేబీకి కావాల్సినవి వాళ్ళకి కావాల్సినవి కూడా కొనుక్కోవచ్చా ముందే లేదా అనేది ఒక చిన్న కన్ఫ్యూజన్ తో ఉంటారు. కొంతమంది ఈ మధ్య చాలా మంది కూడా డెలివరీకి వెళ్ళే ముందు వాళ్ళ లగేజ్ అనేది ప్యాక్ చేసుకుంటున్నారు, వాళ్ళకి కావాల్సినవి అన్ని కూడా. కొంతమందికి అలా చేసుకోవాలనుకున్న ఇంట్లో వాళ్ళు ఇప్పుడే ఎందుకు అట్లా ముందు ముందు ఎందుకు కొనుక్కోవడం అంటారు. ఇంకొంతమంది ఏమో ఏం కాదు తీసుకుందామని తీసుకుంటారు. ఇంకొంతమందికి తీసుకోవాలనుకున్నా తీసుకోలేరు అనమాట, ఎందుకులే ముందు అనేసి చెప్పేసి. అసలు నా డెలివరీ టైంలో నేను అలా తీసుకున్నానా లేదా, అసలు అలా తీసుకోవచ్చా లేదా అని దాని గురించి అయితే ఇవాళ మాట్లాడుకుందాం. మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకైతే కామెంట్ చేయండి, నాకు తెలిసిన వాటికి మీకు చెప్తాను. నాకు ఇంకే తెలియని దాని గురించి కూడా మీకోసం అయితే తెలుసుకొని వీడియో అయితే పోస్ట్ చేస్తాను, మీకైతే క్లారిటీ అయితే ఇస్తాను. మీకు ఏ డౌట్ ఉన్నా కానీ నాకైతే కామెంట్ చేయండి, నేనైతే తెలుసుకొని నాకు తెలియంది ఇంకెవరికైనా తెలిసి ఉంటే వాళ్ళ దగ్గర కనుక్కొని వాళ్ళని అడిగైనా మీకైతే చెప్తాను అనమాట. కొంతమందికి ఎవరికైనా చెప్పాలా ఎవరినైనా అడగాలా అనేది ఒక డౌట్ ఉంటది అనమాట. అలా కొన్ని సిచ్యువేషన్స్ అలా ఉంటాయి, మీరు అలా ఏం ఫీల్ అవ్వద్దు, నాకైతే కామెంట్ చేసేయండి. ఫస్ట్ అయితే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఉంటే ఫస్ట్ అయితే మన వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను ఏ వీడియో పోస్ట్ చేసినా కానీ ఫస్ట్ అయితే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. సో ఇప్పుడైతే టాపిక్లోకి అయితే వెళ్దాం. నేను నా డెలివరీ టైంలోనైతే నేను కావాల్సినవి తీసుకున్నానా లేదా, అసలు తీసుకోవచ్చా లేదా. ఇప్పుడు చాలా మంది కూడా మ్యాక్సిమం వాళ్ళు డెలివరీకి వెళ్తున్నాం అనుకునే వన్ మంత్ నుండే వాళ్ళకి ఏమేం కావాలి అనేది చాలా మంది తీసుకుంటున్నారు. అదేం పెద్ద తప్పు కాదు, నిజంగా తీసుకోవచ్చు. ఇప్పుడు మనమే ఉన్నామండి, ఇప్పుడు డెలివరీకి వెళ్తున్నాము, ఒక అంటే డెలివరీ టైంలో బేబీస్కి ఒక 2 జతలు బట్టలు తీసుకున్నాం అనుకోండి, శుభ్రంగా వాష్ చేసి ఎండలో ఎండబెట్టేసి కవర్లో పెట్టుకొని డెలివరీకి వెళ్ళాం అనుకోండి, బేబీకి వేసుకోవచ్చు. అదే బేబీ పుట్టిన తర్వాత అప్పటికప్పుడు షాప్కి వెళ్ళి అప్పటికప్పుడు తీసుకొని వచ్చామనుకోండి, అప్పటికప్పుడు బేబీకి వేస్తే ఎలా ఉంటాయి చెప్పండి? వాళ్ళు ఉతకరు, అంటే అలా ఎక్కడ పైనుండి ఎక్కడి నుండో అంటే అలా వస్తాయి అన్నమాట, తయారై వచ్చేస్తూ ఉంటాయి. అవంతా బాగోవు కదా. అవి వేయటం వల్ల బేబీకి ర్యాషెస్ రావచ్చు, ఇంకేమన్నా ఇబ్బంది కూడా కలగవచ్చు. అదే ముందే మనం తీసుకొని చక్కగా వాష్ చేసుకొని ఆ క్లాత్స్ ఎండకు పెట్టేసుకొని బ్యాగ్లో పెట్టేసుకుని వెళ్తే బెస్ట్ కదా. అంటే ఇది దీనివల్ల మంచి ఉందంటే దీన్ని చేయొచ్చు అనే కదా అర్థం. కొంతమంది ఏమో ఎందుకులే అనేసి అనుకుంటారు. అలా చేయడం కంటే ఇలా ముందే తీసుకొని పెట్టుకోవడం మంచిది అనేది అయితే నా ఒపీనియన్ అనమాట. ఇకపోతే నేను నా డెలివరీ టైంలో అయితే చేసింది అయితే మీకు మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి.
చాలా మంది కూడా ఇప్పుడు లగేజ్ అనేది తీసుకొని వెళ్ళటం కామన్ అయిపోయింది. నేనైతే నా 8th month, ఇక 8th month అయిపోవడానికి వస్తుంది, ఇంకొక 10 డేస్లో 9th month start అవుతుంది అనుకోగా మొదలు పెట్టానండి నా షాపింగ్ అయితే. ఫస్ట్ నేను నాకేమేం కావాలి అనే దాన్ని ఒక నోట్ రాసుకున్నాను ఒక పేపర్ మీద అయితే. మొత్తం కూడా ఇది కావాలి, ఇది కావాలి. మనకి సడన్ గా గుర్తుకు రావు. మనం ఎంత పర్ఫెక్ట్ గా ప్లాన్ చేసుకున్నా కానీ ఏదో ఒకటి మిస్ అవుతూ ఉంటది. సో అని చెప్పేసి నేనైతే ముందు నాకు ఏమేం కావాలో మొత్తం ఒక లిస్ట్ రాసుకున్నాను అనమాట. దాన్ని ఇంకా 1 month, 1.5 month time ఉందనంగా ప్రతి ఒక్కటి కూడా చూసుకుంటూ కొనుక్కుంటూ వచ్చేసాను అనమాట. మీరు కూడా అది బెస్ట్ ఆప్షన్ ఏంటంటే ఇప్పుడు బయటికి వెళ్ళి షాపింగ్ చేయాల్సిన అవసరం కూడా లేదు మనకి. ఆన్లైన్ షాపింగ్స్ ఉన్నాయి, చాలా చేయొచ్చు. అంటే ఒక మోడల్ కాదు, ఒక్క మోడల్లో 100 రకాలు వస్తాయి అన్నమాట. అలా మనం అక్కడికి వెళ్ళకపోయినా ఇంట్లో ఉండే షాపింగ్ చేసుకోవచ్చు అనమాట. నేను ప్రతిదీ కూడా అట్లానే చేసుకున్నా. మా బాబు, నేను డెలివరీకి వెళ్ళేటప్పుడు బాబుకి హగ్గీస్, పాల బాటిల్, బట్టలు మొత్తం కూడా తీసుకున్నానండి. మొత్తం ఆయన ఎత్తుకునే టవల్స్ తో సహా ఆయన ఒళ్ళు తుడిచే టవల్స్ మొత్తం కూడా నేను బాబు పుట్టక ముందు, నా డెలివరీ కంటే ముందే 1 మంత్ ముందే తీసుకున్నాను. వాటి చక్కగా వాష్ చేసి పెట్టుకున్నాను అనమాట. అలా తీసుకోవడం తప్పు ఏమీ లేదు, తీసుకోవచ్చు. ఎందుకంటే అవి తీసుకోవడం వల్ల ఒక మంచి యూజ్ ఉంది. అప్పటికప్పుడు తీసుకొచ్చి బేబీని అలా పెట్టేసుకొని ఆ ర్యాషెస్ అవి వచ్చే బదులు ఇలా తీసుకొని చక్కగా వాష్ చేసి పెట్టుకొని అలా వాడుకోవడం బెస్ట్ అనేది నా ఫీలింగ్ అనమాట. సో నేనైతే అందువల్ల అయితే ఫస్టే మొత్తం కూడా తీసుకొని వాష్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇకపోతే చాలా మంది కూడా మీకు ఏ డౌట్ అక్కర్లేదు, పెట్టి తీసుకెళ్ళొచ్చా లేదా అనేది. మీకు కావాల్సిన మొత్తం కూడా ఒక లిస్ట్ రాసుకోండి. మీరు సెర్చ్ చేసి మంచి వాటిని అయితే తీసుకోండి. ఒక మంచి మనం బేబీస్కి న్యూ బోర్న్ వాళ్ళు అప్పటిదాకా వాళ్ళ అమ్మ స్టమక్ లో ఉంటారు కదా, వాళ్ళకి ప్రపంచమే తెలియదు. మళ్ళీ అలాంటి బేబీని మనం బయటికి తీసుకొచ్చినప్పుడు కంఫర్ట్ ఫీల్ అవ్వాలి. అంటే ప్రతిదీ కూడా వాళ్ళకి అలవాటు చేస్తూ ఉండాలి, చిన్న చిన్న క్లాత్స్ అవన్నీ కూడా, డైపర్ ఇవన్నీ. మరి వాళ్ళకి మనం బెస్ట్ ఇవ్వగలగాలి కదండి, ఏమంటారు? ఆ క్లాత్ అలా తీసుకొచ్చి ఇలా వేస్తే బాగు. సో అందువల్ల అయితే మీరైతే ముందే బుక్ చేసుకొని మీకు ఏం కావాలో ఒక లిస్ట్ రాసుకొని ఆ లిస్ట్ ప్రకారం అయితే ప్రతిదీ కొనుక్కోండి. నేనైతే ఫస్ట్ నాకు 9 మంత్స్ దగ్గరలో ఉండగా అయితే ప్రతిదీ బుక్ చేసుకోవడం అని స్టార్ట్ చేసినా కదండి. మా బాబుకైతే ఒక 4 జతల జుబ్బాలు కడతారు కదా, అవి బుక్ చేసుకున్నా. వాటినైతే శుభ్రంగా ఉతికి చక్కగా ఎండలో పెట్టేసి మంచి ఎండనిచ్చిన తర్వాత మడత పెట్టి ప్యాకింగ్ అయితే చేసుకున్న తర్వాతకి డైపర్లు, పాల బాటిలు, ఆయన్ని ఎత్తుకునే టవల్స్, ఏంటి వైప్స్. న్యూ బోర్న్ బేబీస్ ఉంటారండి, వాళ్ళు మామూలుగా పుట్టిన 3 డేస్ 2 డేస్ కూడా బాగా వాష్రూమ్ అంటే వాళ్ళు ఒక వాళ్ళు ఎలా బాత్రూమ్కి వెళ్ళినప్పుడు ఊకే వాటర్లో తీసుకెళ్ళి కడగం మనం. అలా తీసుకెళ్తే ఏంటి, వాళ్ళకి జలుబు చేస్తుందో అని ఉంటది అనమాట. సో అందుకని వైప్స్ కూడా బుక్ చేసుకున్నాను నేనైతే. అలా వాళ్ళని క్లీన్ చేసుకోవడానికి వైప్స్ అలా కొన్ని తీసుకెళ్లడం మంచిది. హాస్పిటల్లో మనకు అప్పటికప్పుడు కంగారు పడడం కంటే ఇవన్నీ తీసుకెళ్లడమే ఉత్తమం అని అయితే నేనైతే అనుకుంటున్నాను. మీకు కూడా అట్లనే సజెస్ట్ చేస్తున్నాను అనమాట. ఇక వైప్స్, పాల బాటిల్, బాబుకు కావాల్సిన బట్టలు, నాప్కిన్స్, ఆయన లిప్స్ తుడచడానికి ఇలా నాప్కిన్స్, మళ్ళీ ఇంకా ఆయన ఎత్తుకునే టవల్స్, ఆయన ఎత్తుకునే బెడ్, ఆయనకి ఏంటి నెట్, అలా చాలా అసలు టోటల్ నేను డెలివరీ అయ్యాక ఒక్కటి కూడా కొనలేదండి. నేను ఆల్రెడీ ముందే 8th ఇంకా 9th month దగ్గరకు వస్తున్నాను కానీ అన్ని బుక్ చేసుకొని కొనుక్కున్నాను అనమాట. ఇంకా నా ఫీడింగ్ నైటీలు, ఇంకా కాటన్ శారీస్, మా అమ్మమ్మ శారీస్ ఉంటాయి. సో అవి కొత్తవి ఏమి తీసుకోలేదు. నా ఫీడింగ్ నైటీలతో సహా తీసుకున్నాను. ఫీడింగ్ నైటీలు తీసుకొని సైజ్ చేపించుకొని కుట్లు వేసుకొని వాటిని కూడా వాష్ చేసి హాస్పిటల్కి అయితే బ్యాగ్లో అయితే మొత్తం సదిరి పెట్టుకున్నాను అనమాట. అప్పుడు నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయలేదు కాబట్టి ఇవన్నీ వీడియోస్ అయితే చేయలేదు. కొన్ని నేను బుక్ చేశాను. సో మీకు ఎవరికైనా డౌట్ ఉంటే మీరు నిజంగా చేశారా అంటే చెప్పండి, స్క్రీన్ షాట్లు కూడా పెడతా. ఎందుకంటే కొంతమంది పాజిటివ్ గా తీసుకుంటారు మనం చెప్పింది, కొంతమంది ఎగతాళిగా తీసుకుంటారు, కొంతమంది ఏమో నెగిటివ్ గా తీసుకుంటారు అనమాట. అలాంటి వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. మనం ఒక సోషల్ మీడియాలో ఒకటి పెడుతున్నామంటే అవసరం లేదు, మనం నెగిటివ్ కామెంట్ పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఏదైనా ప్రూఫ్ అంటే మిగతా వాళ్ళకు కూడా అలా నెగిటివ్ పరచకుండా ఉండాలంటే ప్రూఫ్స్ చూపించడం, అది పెద్ద ఏం కాదు. సో కొంతమంది నమ్మకాలు అట్లా ఉంటాయి అనుకోండి, ఎవరి నమ్మకం వాళ్ళది. నేను చేసింది అయితే ఇది, నేనైతే కావాల్సినవన్నీ కూడా ముందే కొనుక్కున్నా, మీరు కూడా కొనుక్కోవచ్చు అనేది అయితే నా బెస్ట్ సజెషన్ అనమాట. ఇక మీకు ఈ వీడియో ఎట్లుందో, ఈ వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు thank you అండి. ఈ వీడియో ఎట్లుందో కామెంట్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే మాత్రం నాకైతే కామెంట్ చేయండి, నాకు తెలిసింది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తే. ఒకవేళ మీ డౌట్కి తగ్గ సమాధానం నా దగ్గర లేకపోతే నాకు తెలిసిన వాళ్ళని ఎవరినైనా సజెషన్ తీసుకుని అయితే మీ డౌట్కి అయితే క్లారిటీ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. ఓకే అండి, thank you for watching. Please subscribe to our channel. Bye.